Welcome to our channel. 3 గ్రహాల వక్ర సంచారం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల వక్ర సంచారం కొన్ని రాశుల వారికి విపరీతంగా కలిసి వస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రంలో వక్ర సంచారం ఎంతో ముఖ్యమైనది. ఒక గ్రహం వెనుకకు ప్రయాణించడానికి వక్ర సంచారం అంటారు. 3 గ్రహాలు వక్రస్థితిలో సంచరించబోతూ ఉన్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారు విపరీతంగా కలిసి వస్తుంది. ఏ గ్రహాలు వక్ర సంచారంలో ఉండబోతున్నాయనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నవంబర్ 11, 2025న గురుగ్రహం ఇప్పటికే కర్కాటక రాశిలో వక్ర సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వక్రస్థితి మార్చి 2020 వరకు కొనసాగుతుంది. దీనివల్ల కుటుంబ ఆర్థిక విషయాలు ఎన్నో మార్పులు జరుగుతాయి. ఈ రాశి వారికి ఎంతో సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. బుధుడు వృశ్చిక రాశిలోనికి వక్ర సంచారంలో ఉన్నాడు. బుధుడు కమ్యూనికేషన్లో గందరగోళం, ప్రయాణంలో జాప్యం, ఒప్పందాల సమస్యలు కలిగిస్తాడు. రహస్యంగా ఉంచాల్సినటువంటి విషయాలను బయట పెట్టేస్తూ ఉంటాడు. నవంబర్ 28, 2025 నుంచి శనిదేవుడు కూడా వక్ర సంచారం ప్రారంభిస్తాడు. మీనరాశిలో వక్ర సంచారం జరుగుతుంది. దీనివల్ల పనుల్లో పురోగతి, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. సుష్టమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోతూ ఉన్నారు. వృషభం రాశి వారికి మంచి ఫలితాలు పొందే రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారి. రాశి వారి కుటుంబ సమస్యలు తీరిపోతాయి. వివాహంలో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. కన్యా రాశి వారికి ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఎన్నో విజయాలను పొందుతారు. మకర రాశి వారికి రాజయోగం కలుగుతుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరగబోతుంది. జాగ్రత్తగా ఉండవలసిన రాశుల వారు ఈ రాశి వారికి కుటుంబ మేషరాశి వారికి కుటుంబ ఆస్తి విషయాలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వృత్తిపరమైన పోటీలు ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ ఉండాలి. వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.